ఉత్సవ విగ్రహాలను తాకే ప్రయత్నం చేయొద్దండి
దయచేసి అమ్మ, ఇంతకుముందు తెలుగులో చెప్పాను, మలయాళంలో చెప్పమన్నా చెప్తాను, నాకు ఇంగ్లీష్ అయితే రాదు మరి.
కొంచెం అందరూ అటు ఇటు పక్కకి జరిగితే ఫోటో వాళ్ళు ఫోటో తీయడానికి వీలుగా ఉంటుంది. ఫోటోగ్రాఫర్ కి వీడియోగ్రాఫర్ కి కొంచెం సహకరించగలరు.
తస్మై బ్రహ్మ బ్రహ్మాకీర్తిం ప్రజాం. బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాదేవైనం దేవతాభిరుద్ధరతే.
బ్రాహ్మణో why సర్వా దేవతాః యావతీర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి.
హలో హలో హలో, అందరికీ చిన్న విన్నపం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, అందరూ శ్రద్ధగా వింటే మీకు ఉపయోగపడేటువంటి మాటలు చెప్తున్నాను నేను. ఇవాళ ఆధునిక కాలంలో ఎవరు ఏ కోరికలతో వచ్చి అయితే ఇక్కడ ఈ కార్తీక మాసం సోమవారము నాడు చేస్తూ ఉన్నారో మీరు శ్రద్ధగా వింటే మీకే మేలు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు దీపారాధన చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నాము అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ సోమవారం కార్తీక సోమవారము అనేటువంటిది దీపారాధన కోటి దీపోత్సవములో పాల్గొని చేస్తూ ఉండేటువంటి మీకు ఏ ఏ ఉపయోగాలు ఉంటాయో, ఈ మాసంలో ఏ వారము చేస్తే చేయటం అనేటువంటిది మనము పెట్టుకున్నాము. మళ్ళీ సోమవారం కూడా వస్తుంది. అయితే ఇవాళ అయింది కాబట్టి ఇవాళ మీరు చేసినటువంటి దీపారాధన అనేటువంటిది మీకు పరమ పుణ్యప్రదం. ఎందుకంటే ఈ ప్రాంగణము చాలా గొప్పది. నేను వాస్తు జ్యోతిష శాస్త్ర పండితుడిగా ఈ ప్రాంగణములోకి అడుగు పెట్టాను. ఇవాళ ఉదయము పెట్టంగానే నాకు తెలిసింది దీని యొక్క కొలతలు గాని ఈ ప్రాంగణము యొక్క గొప్పతనము గాని తెలిసింది. ఎందుకు అంటే ఇక్కడ వేద మంత్రాలతో ఎప్పుడైతే కరెక్ట్ గా పద్ధతి ప్రకారముగా బ్రాహ్మణోత్తములు ఒక పద్ధతి ప్రకారముగా బీజాక్షర సంయుక్తముగా ఉచ్చారణ అనేటువంటిది చేస్తారో ఆ స్థలానికి గాని, దేవాలయంలో చేసేటువంటి వేద పండితుల వేద మంత్రాలకు గాని, దేవాలయంలో ఉండేటువంటి విగ్రహానికి ఎంత పవర్ అయితే వస్తుందో ఈ స్థలానికి అంత ఉన్నతమైనటువంటి యోగ్యత వచ్చింది అని నేను తెలియజేస్తూ ఉన్నాను సభాముఖముగా. ఈ స్థలము ఇచ్చిన వాళ్లకు గాని ఇక్కడ వచ్చి మీరందరూ చంద్రుడు ఇవాళ సోమవారానికి చంద్రుడు ఆధిపత్యము కాబట్టి చంద్రుడు మనకారకుడు కూడా. మీ మనసుల్లో ఉండేటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి ఇవాళ చేసినటువంటి దీపారాధనకు అని నేను తెలియజేస్తున్నాను. ఇక రేపు మంగళవారము ఒక తొమల ఉండి మనకు పని చేయాలి, సమయానికి మనము అనుకూలించాలి అనేటువంటి వాళ్లకు రేపు సాయంకాలము మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే తమలపాకులో గంధము పట్టించి గంధము మీద దీపారాధన పెట్టి వెలిగించండి దీపాలు, తప్పకుండా నెరవేరుతుంది గాక. అలాగే గురువారం నాడు ఉద్యోగాలు కావాలి, మా పిల్లవాడికి ఉద్యోగం కావాలి, ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు మాకు ఏదైనా ఉపకృతులు కావాలి, శాలరీలు పెరగాలి, మంచి చోటికి వెళ్ళాలి అని కోరుకునేటువంటి వాళ్లకు, వ్యాపార పరంగా బాగుండాలనుకునేటువంటి వాళ్లకు పసపు తమలపాకు మీద పసపు వేసి పసపు మీద దీపారాధన చెయ్యటం అనేటువంటిది ముఖ్యము. చేసుకొని చేయండి, మీకు తెలుస్తుంది. అలాగే శుక్రవారం నాడు
ప్రజలంతా కూడా సహకరించగలరు.
గురువాజ్ఞ దొరకగానే మనం కూడా దీపోత్సవం ప్రారంభిద్దాం. అయితే అందరూ వారి వారి చీర కొంగులు చున్నీలు.
దీపోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతున్నది. అఘోరి స్వామి వారు కూడా, పటేల్ కుటుంబం గారి వారు కూడా దయచేసి అందరూ రెండు చేతులు పైకెత్తి
జరగండి, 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 ఫాస్ట్ ఫాస్ట్.
జయత్తు దభ్య మధ్య మధ్య మస్తు మధ్య మస్తు మంగళ.
గాజులరామారం సాక్షాత్ మీ ప్రదేశం దగ్గర నుండే వెళ్తుంది, దయచేసి సహకరించగలరు. దీపాలు ఈ ప్రదేశాన్ని అందులో ఈరోజు వారి కుమారుడైనటువంటి కృష్ణారెడ్డి గారి జన్మదినోత్సవము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో సూర్య చంద్రులు ఉన్నంత కాలము వారి వంశము అభివృద్ధి అభివృద్ధి చెందాలి. కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందించాలి. వారు సూర్య చంద్రులు ఉన్నంత కాలము వారి వంశము ఇంకా ఇంకా అభివృద్ధిలోకి చెందాలి. ఎందుకు అంటే ఇంత గొప్పగా చెప్పడము ఉన్న వాళ్ళ వల్ల కాదమ్మా. నేను ఒకటే చెప్తున్నాను, డబ్బు ఉన్నా కూడా వాళ్ళే చేసుకుంటారులే అని చెప్పేసి లక్షలో యాభై వేల రూపాయలు డొనేషన్ చేస్తారు. అంజిరెడ్డి గారు అట్లా కాదు. మొన్న వర్షము పడ్డా కూడా విశేషమైనటువంటి వర్షము, సాయంకాలము ఎంత వర్షం పడ్డా కూడా మా ప్రాంగణంలో మా ఇంట్లో చేద్దాము, వచ్చిన వాళ్ళంతా కూడా మా ఇంట్లోకి వస్తారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు మాటిచ్చారు. ఈ కార్యక్రమానికి కూడా ప్రతి పనిలో కూడా వారు ముందు వెనకాల ఉండి సహాయ సహకారాలు అందించారు. వారికి శివానుగ్రహం కలుగుగాక. పల్లకి వస్తున్నది. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
అమ్మ శంకర అంటే ఆకలి కావద్దు.
అవును,
ఒకసారి అర్చక స్వాములు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా
ఒకసారి అర్చక స్వాములు
ఈ నుంచా?
అర్చక స్వాములు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాను. కెరా కాసం రంజిత్ శర్మ.
ఉత్సవ విగ్రహాలను తాకే ప్రయత్నం ఎవరు చేయవద్దండి. మీరున్న చోటు నుంచే దండం.
ఒకసారి వేదిక నుంచి పెద్దవాళ్ళు కొద్దిగా కొద్దిగా పక్క జరగాల్సిందిగా కోరుతున్నా, దయచేసి.
దయచేసి.
ఓం నమః శివాయ. హలో, మరికొద్ది క్షణాల్లో
శంభో శంకర.
మీరు తమలపాకు మీద కాస్త బియ్యము కొద్దిగా వేసి దాని మీద దీపారాధన వెలిగించారు అంటే శారీరకమైనటువంటి రుగ్మతలు కానీ ఆరోగ్యపరముగా బాగా ఉండటానికి మేలు జరుగుతుంది. పక్కన నిమ్మకాయతో పెట్టినటువంటి నిమ్మకాయలో దీపారాధన అనేటువంటిది చెయ్యండి, పువ్వొత్తి వేసి ఆదివారము నాడు సాయంకాలము సకల దోషాలు పోతాయి గాక. ఇక రాబోయే పౌర్ణమి ఉన్నది. ఈ పౌర్ణమి నాడు గనక మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఒక మామూలుగా ఈ రావియాకు ఉంటుంది, రావియాకు మీద తమలపాకు పెట్టి ఆ తమలపాకులో కొంచెము బియ్యము పోసి దాని మీద బిల్వదళం అనే నేను చెబుతున్నాను, రాసి పెట్టుకోండి. ఇది ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభోవింతై ఆకాశమంతై అన్నట్టుగా ఈ ప్రాంగణములో ఇలాంటి కార్యక్రమాలు అత్యద్భుతముగా ఈ కార్తీక మాసం అనేటువంటిదే కాదు, ప్రతి మాసము ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఈ కార్య ఈ ఈ ప్రాంగణంలోకి వచ్చినటువంటి వాళ్లకు పదవులు తప్పకుండా వచ్చి తీరుతాయి అనేటువంటిది నేను రాసి పెట్టుకోండి చెబుతున్నాను. పంచముఖాంజలి చేసేటువంటి పండితులు అందరూ కూడా ఉదయం చేసినటువంటి హోమాలు కార్యక్రమాలు చాలా శ్రద్ధ వాళ్ళే కాదు, తెలంగాణ మొత్తము ప్రజలందరూ కూడా బాగుండాలి. ఒక స్వస్తి.
గురువు.
మనం చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూసాం. ఉపదేశం విన్నాం. ఎంత అదృష్టం చేసుకుంటే కార్తీక సోమవారం నాడు శివపార్వతుల కథలు వింటాం. అవి పూర్తవగానే శివపార్వతుల అభిషేకం, శివపార్వతుల కళ్యాణం చూసాం. ఇవాళ నిజంగానే మనందరం ఎంతో అదృష్టం చేసుకున్నాం ఈ ప్రాంగణంలో ఉండడానికి. కళ్యాణం పూర్తవగానే మళ్ళీ గురువు గారి ఉపదేశం విన్నాం. ఇప్పుడు కార్తీక దీపోత్సవం జరుపుకుంటున్నాం. కాశీ గంగాహారతి చూసాం. తర్వాత మనందరం ఒక పెద్ద కుటుంబంలాగా సామూహికంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోంచేసి మనస్ఫూర్తిగా ఇంటికి వెళ్తాం.
ఇది పడుతుంది.
హర హర మహాదేవ శంకర అని ఆయన నామం తలుచుకుంటూ ఈ సాయి
సార్ సార్ పెట్టాలి అయినా సార్ రావాలి.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని కలిపి క్షణతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా.
దయచేసి వేదిక మీదకి ఎవరు కూడా వెళ్ళవద్దు. బౌన్సర్స్ కొంచెం చూసుకోండి అయ్యా. వేదిక మీదకి ఎవరు రావద్దు. వేదిక పైన ఆపేయండి. ఆ ఫోటో పూర్తిగా వేదికను క్లియర్ చేయగలరు. దయచేసి వేదిక మీద ఎవరు ఉండద్దు.
శ్రీకాంత్ గారు, మీరు ఎక్కడున్నా ఒకసారి
దూరానికి వచ్చినావా? దూరానికి వచ్చినావా?
ఏది పల్లెట పోయింది పిల్లలు. పావని ఇగో ఈడ కోటి దీపాల కాడ గిట్ల గిట గిట్లా గిడ ఫోటోలు ఉన్నాయి గిడ
ఏం కాదు ఉండు. అరే తీసుకుంటా.
గివిటికి ఆయన
లోపలికి వచ్చినా.
డబుల్
విషు నాదికి ఉన్నానా? ఒక్కసారి విషు నా సైడ్ రా.
అయ్యో ఏ నడు. ఎవరు అన్నా ఒక్కసారి జరగవా?
అందరూ ఖచ్చితంగా భోంచేసి బయలుదేరాలండి. శ్రీ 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 నకులేశ్వరి దేవి సిద్ధిపీఠం నక్షత్రాలయం వారు ఎంతో శుచిగా రుచిగా.
అయ్యో ఒక్కసారి పక్క జరగండి మేడం. ఓ మేడం పక్క జరగవా?
రెండు వందల పది రూపాయలు విరాళం ఇచ్చారు. పురుషోత్తం కుమార్ గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. గణేష్ కుమార్ గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
తే.
పుట్ట రామకృష్ణ గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. సిహెచ్ ఆది గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. కొంపల్లి సత్యనారాయణ గారు అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు విరాళం ఇచ్చారు. ఝాన్సీ గారు.